చేస్తూ ధ్యాన ప్రాసెస్లో మన శరీరంలో ఏ పార్ట్ అయితే అనీజీగా ఉందో ఆ పార్ట్ను మన ఆజ్ఞా చక్రం వద్దకు తెచ్చుకొని ఈ యొక్క ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ను చెప్పాలి. I am sorry, please forgive me, thank you, I love you. Eleven times, twenty one times, fifty one times, one zero eight times మీ యొక్క టైంని బట్టి మీరు చెప్పుకోండి. ఈ విధంగా అనీజీగా ఉన్న పార్ట్స్కు ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ను చెప్పడం ద్వారా ఆ ప్లేస్లో ఉన్న బ్లాక్స్ అనేవి కరిగిపోతాయి. బ్లాక్స్ అనేవి కరిగిపోయిన తర్వాత బాడీ తనంతట తానే హీల్ అవ్వడం మొదలు పెడుతుంది. ఓకేనా? Thank you so much. చేస్తూ ధ్యాన ప్రాసెస్లో మన శరీరంలో ఏ పార్ట్ అయితే అనీజీగా ఉందో ఆ పార్ట్ను మన ఆజ్ఞా చక్రం వద్దకు తెచ్చుకొని ఈ యొక్క ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ను చెప్పాలి. I am sorry, please forgive me, thank you, I love you. Eleven times, twenty one times, fifty one times, one zero eight times మీ యొక్క టైంని బట్టి మీరు చెప్పుకోండి. ఈ విధంగా అనీజీగా ఉన్న పార్ట్స్కు ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ను చెప్పడం ద్వారా ఆ ప్లేస్లో ఉన్న బ్లాక్స్ అనేవి కరిగిపోతాయి. బ్లాక్స్ అనేవి కరిగిపోయిన తర్వాత బాడీ తనంతట తానే హీల్ అవ్వడం మొదలు పెడుతుంది. ఓకేనా? Thank you so much.